Hello, smart phone ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా వాట్సాప్ ఆబ్వియస్లీ ఉంటుంది. మరి వాట్సాప్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు మరీ ముఖ్యంగా స్టేటస్ ప్రియులు ఉంటారు. అంటే ఖచ్చితంగా వాళ్ళు స్టేటస్ పెడుతూ ఉంటారు. అంతేకాదు ఆ స్టేటస్ కూడా చాలా చాలా నెంబర్ ఆఫ్ స్టేటస్లు పెడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ న్యూస్ అండ్ ముఖ్యంగా వాట్సాప్లో ఉన్నటువంటి ఈ పెరుగుతున్న యూజర్లను వాట్సాప్ ఎప్పటికప్పుడు అట్రాక్ట్ చేసి ఈ క్రమంలో సరికొత్త ఫీచర్లు కూడా తీసుకొస్తూనే ఉంది, మనకు తెలుసు. మరి ఈ క్రమంలోనే తాజాగా రెండు కొత్త ఫీచర్లు తీసుకొచ్చే పనిలో పడింది వాట్సాప్. అవేంటంటే వాట్సాప్ స్టేటస్ ఫీచర్కు ఉన్నటువంటి క్రేజ్ గురించి అందరికీ తెలిసిందే కదా. అయితే తాజాగా వాట్సాప్ స్టేటస్ ఫీచర్కి సంబంధించి రెండు కొత్త అప్డేట్స్ని తీసుకురావడానికి వాట్సాప్ సన్నాహాలు చేస్తోంది. ప్రస్తుతానికి ఫేస్బుక్, ఇన్స్టాలో ఉన్న ఈ ఫీచర్ను త్వరలోనే వాట్సాప్లో కూడా తీసుకురానున్నట్టుగా తెలియజేస్తోంది. అదేంటంటే వాట్సాప్ స్టేటస్లో తీసుకొస్తున్న కొత్త అప్డేట్స్లో ప్రైవేట్ మెన్షన్ ఫీచర్ ఒకటి ఉంటుంది. ఈ ఫీచర్ హెల్ప్తో మీరు ఏదైనా స్టేటస్ను పోస్ట్ చేసే సమయంలో మరో యూజర్ను ట్యాగ్ చేసే అవకాశాన్ని కల్పిస్తున్నారు. అంతేకాదు దీంతో మీరు ఎవరి కోసమైతే ఆ స్టేటస్ను పోస్ట్ చేస్తున్నారో వాళ్ళని ట్యాగ్ చేయొచ్చు. దీంతో ఆ వ్యక్తికి మీరు ట్యాగ్ చేసిన విషయం తెలుస్తుంది. అయితే మీరు ట్యాగ్ చేసిన విషయం కేవలం వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వాట్సాప్ తీసుకొస్తున్న మరో అప్డేట్ ఏంటంటే రీషేర్ ఫీచర్. సాధారణంగా వాట్సాప్లో ఇతరులు పోస్ట్ చేసిన స్టేటస్ మీకు నచ్చితే వారిని సెండ్ చేయమని అడిగి మీ ఫోన్లో స్టేటస్గా పోస్ట్ చేసుకుంటూ ఉంటారు, అంతే కదా. అయితే ఈ కొత్త అప్డేట్ సహాయంతో ఇతర యూజర్ పోస్ట్ చేసిన స్టేటస్ని రీషేర్ చేయడం ద్వారా మీ స్టేటస్గా సెట్ చేసుకోవచ్చు అనమాట. వాట్సాప్ తన అఫీషియల్ బ్లాగ్ ద్వారా ఈ రెండు కొత్త ఫీచర్లను ప్రకటించింది. త్వరలోనే ఈ ఫీచర్లు అందరికీ అందుబాటులోకి తీసుకురానుంది. అయితే ఈ కొత్త అప్డేట్ సహాయంతో ఇతర యూజర్ పోస్ట్ చేసిన స్టేటస్ని రీషేర్ చేయడం ద్వారా మీ స్టేటస్గా కూడా సెట్ చేసుకోవచ్చు. వాట్సాప్ తన ఈ యొక్క అఫీషియల్ బ్లాగ్ ఏదైతే ఉందో దాని ద్వారానే ఈ రెండు ఫీచర్లను కూడా ప్రకటించింది. ఈ ఫీచర్లన్నీ కూడా త్వరలోనే అందుబాటులోకి రానున్నాయి. స్టేటస్ పెడదాం అనుకునేటువంటి స్టేటస్ ప్రియులకు మాత్రం ఇది నిజంగా మంచి న్యూస్ అని చెప్పచ్చు.